విధిని నమ్మకంగా
నమ్మకంగా నిర్వహించదనని నిర్వహించదనని భగవంతుని పేర
భగవంతుని పేర.
Hi guys, welcome to my new blog. ఈరోజు మేము వచ్చినాము సర్పంచ్కి ఆ, ప్రమాణ స్వీకారం చేపించడానికి. అంటే మేము ఇక్కడికి వచ్చినాము, మీకు చూపిస్తా. మాకు మా దగ్గర చాలా ఫన్నీగా ఉంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, మొత్తం చూడండి. ఎందుకంటే మాది తండా, అక్కడ చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటుంది. వీడియో మాత్రం మొత్తం చూడండి, మొత్తం చూపిస్తా. చూడండి, ఇక్కడ కూర్చున్నారు, టెంట్ కూడా వేసిండ్రు. ఇక్కడ మొత్తం సెట్ వేసిండ్రు మా మా బాక్స్ మాక్స్ టెంట్ అందరు వెయిట్ చేస్తున్నారు. మా దగ్గర చాలా అంటే చాలా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు వేరే లెవెల్ ఉంటుంది. ఎందుకంటే అందరికీ పలకరాదు ఇక్కడ. మా మామ వార్డు నంబరు, మా సొంత మామ. చెప్పులు మూడు సెట్ మెట్టు వేరే లెవెల్ ఉంది, మామూలు లేదు. ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చూడాలా. ఇదేనే మా సర్పంచ్ క్యాండిడేట్ అన్న, పక్కనేమో మా ఉప సర్పంచ్. పిన్ని ఇటు చూడు ఒకసారి, హాయ్ చెప్పు.
తాండా గ్రామ పంచాయతీ ఏర్పడిన రెండవ పాలక వర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ గ్రామ పంచాయతీ తరపున
సర్పంచ్ క్యాండిడేట్ చూడండి ఒకసారి.
శ్రీమతి విశ్లావత్ సంధ్య ఉప సర్పంచ్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ఉప సర్పంచ్ క్యాండిడేట్ మా పిన్ని,
శ్రీ భూక్యా రూప్లా నాయక్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
మా మామ, అందరు బంధువులే.
అదేవిధంగా శ్రీమతి విశ్లావత్ నీల గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
వార్డు నంబర్.
శ్రీ గుగ్లోత్ రాజు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
వీడియో స్కిప్ చేయకండి, బంపర్ ఆఫర్ ఉంటుంది మా దగ్గర.
కొరకు సేవ చేస్తానని మరి నన్ను
మొత్తం మీరండి వీడియో మాత్రం.
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నా.
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నా. పంచాయతీ సభ్యుడనైన శ్రీమతి విస్లావత్ నీల అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు సభ్యుడనైన
గ్రామ పంచాయతీ సభ్యునైన శ్రీమతి విశ్లావత్ నీల అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు.
సభ్యుడనైన శ్రీ గుగ్లోత్ రాజు అను నేను.
శ్రీ గుగ్లోత్ రాజు అను నేను శా అను నేను శాసనము ద్వారా శరవణ్ అను నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
శరవణ్ అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి స్వీకరించబోతున్న
విధిని విధిని నమ్మకంగా నిర్వహించదనని నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా భగవాన్ పేర సత్యనిష్టతో ప్రమాణం काय काय असं करतो कोंबड्या खराब करत का?
మామ, మా పిన్ని వార్డు నంబర్ ఆ, ఉప సర్పంచ్. మామ ఉప సర్పంచ్ క్యాండిడేట్ ఇప్పుడు చూడండి, చదువుకుంది.
ఇస్లావత్ మంగి
ఉప సర్పంచ్ క్యాండిడేట్ డిగ్రీ డిగ్రీ వరకు చదువుకుంది, ఇంటర్ అనుకుంటా, ఇంటర్ ఇంటర్ వరకు చదువుకుంది.
గ్రామ పంచాయతీ ఉప సర్పంచినైన గ్రామ పంచాయతీ ఉప సర్పంచినైన శ్రీమతి విస్లావత్ సంధ్య అను నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్య నిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్నైన శ్రీమతి విస్లావత్ సంధ్య అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్య నిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
కొంచెం మాట్లాడు.
విస్లావత్ మంగి అను నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని
విస్లావత్ మంగి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
Super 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 excellent.
మంచిగా చెప్పింది.
Experience లేకున్నా కూడా చాలా బాగుంది సార్.
రైట్. బుక్య నీల అను నేను శాసనం ద్వారా.
సర్పంచ్ క్యాండిడేట్ మామ, సర్పంచ్ క్యాండిడేట్ చప్పట్లు చప్పట్లు కొట్టండి.
సర్పంచ్ క్యాండిడేట్.
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన శ్రీ భూక్యా సీను అను నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ సర్పంచునైన శ్రీ భూక్యా శ్రీను అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుదని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
చప్పట్లు చప్పట్లు.
ఈరోజు మన క్యాసంపల్లి తాండా రెండవ పాలకవర్గంగా మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో ప్రమాణ స్వీకారం చేసినటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లందరికీ కూడా మరి పాఠశాల తరపున కావచ్చు, మీ గ్రామ ప్రజల తరపున, మరి అందరి తరపున వారికి శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజు నుండి ఈ గ్రామం యొక్క పరిపాలనా బాధ్యత మరి వాళ్ళు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ శుభ సందర్భంలో మరి మీ అందరి యొక్క ఆశీస్సులు వాళ్ళకు ఉండాలి. గ్రామం అంటే ఒక్క ఈ తొమ్మిది మంది మాత్రమే కాదు, అందరి సహకారంతో గ్రామం అభివృద్ధి చెందుతుంది. వారికి ఒక బాధ్యత అప్పచెప్పినాం. ఆ బాధ్యతను నిర్వర్తించాలంటే అందరి యొక్క సహాయ సహకారాలు కావాలి. కాబట్టి మీ అందరి యొక్క సహాయ సహకారాలు వారికి ఇస్తూ మరి గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ప్రజల నుండి కావచ్చు, ప్రభుత్వం నుండి కావచ్చు మరి సహాయ సహకారాలు స్వీకరించి తీసుకొని ఈ గ్రామాభివృద్ధికి తోడ్పడాలని మరొకసారి కోరుకుంటూ, ముఖ్యంగా పాఠశాల తరపున హెడ్ మాస్టర్గా నేను ఆశించేది అంటే మీ గ్రామంలో ఉండేటటువంటి ఇంటింటికి సేవ చేసిన అనే తృప్తి ఎప్పుడు ఉంటుందంటే స్కూల్లో స్కూల్కు చేసినట్లయితే. ఎందుకంటే ప్రతి ఇంటి నుండి ఒక విద్యార్థి స్కూల్లో ఉన్నారు. అందరికీ సేవ చేయడం అంటే స్కూల్కు సేవ చేయడం. కాబట్టి స్కూల్కు ఉన్నటువంటి అవసరాలు కావచ్చు అన్నింటినీ నెరవేర్చే విధంగా బాధ్యత నిర్వర్తించాలని మరొకసారి తెలియజేసుకుంటూ, ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి పథకాలన్నీ కూడా మీకు అన్ని విధాలా చేరే విధంగా మరి వీళ్ళందరూ ప్రయత్నం చేయాలని మరొకసారి అభ్యర్థిస్తూ, మరి ఈ సందర్భంగా మరి వార్డు మెంబర్లు ఎవరైనా మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తారు. చివరి సర్పంచ్ వారికి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. సో గట్టిగా చప్పట్లతో వారికి అభినందన తెలియజేసుకుంటూ మరొకసారి ఈ నూతనంగా ఎన్నుకోబడినటువంటి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన మన తరపున ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు, సర్పంచ్ గారికి, మరి ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లు అందరికీ కూడా మీ తరపున వరకు ఇక్కడ మనము సన్మాన కార్యక్రమం.
సీనన్న పేదొల్ల పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్న సల్లనైన సింధురుడో పొంగులేటి సీనన్న వెలుగులు పంచ సూర్యుడు పేదొల్ల పెద్దన్న.
వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే మనసు గల్లోడు, అయినొల్ల కానుల్ల చేసినాడు పేదోళ్ళ పెద్దన్నా. ఆకలి కడుపుల్ల అన్నమయ్యి దయగుణం కరుణ గల్ల చెయ్యి.
ఉప సర్పంచ్ క్యాండిడేట్కి సన్మాన కార్యక్రమం జరుగుతుంది మామ. ఫైనల్ అయితే ప్రమాణ స్వీకారం అయిపోయింది.
ఒక లంజయ్యలు కొంచెం స్వీట్ పెట్టండి.
ఇక్కడ ఏం నడుస్తుంది? ఇక్కడ సన్మాన కార్యక్రమం, సన్మాన సన్మాన కార్యక్రమం నడుస్తుంది. ఇది అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు నాకు మనిషికి ఒక లైక్ కొడితే కూడా రెండు వందల లైక్లు అవుతాయి. కానీ ఎవడు కొట్టాడు దరిద్రుడు.
చివరికి సమోసా తినిపోవాలి
మా మండల ఆఫీస్ ఇన్ఛార్జ్ సార్
అందరూ. సో
ఫోటో
సెక్రటరీ మేడంను కాపాడుకోరు, ఎందుకంటే కొంచెం ఇబ్బందిగా ఇబ్బంది పడుతున్నారు దూరంకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కాబట్టి. సో మీరందరూ కూడా మేడంను సో అన్ని కార్యక్రమాలు నిర్వహించుకునే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ.
నమస్కారం. ఉప సర్పంచ్ आपण టాండేనా.
సర్పంచ్ క్యాండిడేట్ మాట్లాడుతున్నారు,
శ్రీ రామ్ రామ్.
మా భాషలో మాట్లాడుతున్నాడు.
నూత నూతనంగా ఎన్నుకబడిన సర్పంచ్ మరియు ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్లు మరియు మన ఈ కార్యక్రమానికి నిర్వహించడానికి మన స్పెషల్ ఆఫీసర్గా మన ఈ కార్యక్రమానికి ముందుకుండి నడిపిస్తున్న మన హెచ్ఎం సార్ గారికి మరియు పంచాయత్ సెక్రటరీ గారికి మరియు ఆ, నా ముందు ఉన్న మా తండ ప్రజలు మరియు మహిళలు మరియు నాతో ఉన్న యువకులు అందరికీ ఈ ఈ నాకు సర్పంచ్ పదవిగా ఇచ్చిన అందరికీ, అంటే ఈ పదవి నాకు ఇచ్చింది, నేను నాకు ఇచ్చిందంటే నా నా మీద బరువు బాధ్యతలు ఇచ్చి ఒక యువకుడిని ఎన్నుకున్నారంటే యువకులు మరియు మా తండ ప్రజలు అందరు నాతోనే ఉంటారని వాళ్ళ సూచనలు మరి ఏమైనా ఏమో పొరపాటు జరిగినా ఏమన్నా ఏమైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళ సూచనలతోని వాళ్ళ సూచన మేరలతోని మా వార్డు మెంబర్లు ఉప సర్పంచ్లు అందరూ కలిసికట్టుగా ఈ గ్రామ పంచాయతీని అభివృద్ధి చెందుతాం చెందు- అభివృద్ధి చెందుతాం.
నేనే అందరు
మరియు అదేవిధంగా ఈ పదవి నాకు వచ్చిన అహంకారం ఉండదు. ఇది నేను మీతో ఒక ఒక్కడిగా భావిస్తూ ఈ గ్రామంలో ఒక సేవకుడిగా పనిచేస్తానని మీ అందరి ముందుగా నేను చెప్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఏ సమస్యలు వచ్చినా ఏమైనా సామరస్యంగానే పరిష్కరిస్తున్నాము.
మారండి
ఏదో విభేదాలను ఏం మనసులో పెట్టుకోకండి. అందరం కలిసిగా పనిచేసుకుంటే గ్రామాన్ని అభివృద్ధి చెందుతాం. ఏమైనా ప్రాబ్లం ఉన్నా మీరు కూడా సూచనలు చెప్పండి మాకు, మేము దాంట్లో అందరం కలిసి దాన్ని పరిష్కరిస్తాం. కానీ అందరూ మనం ఏది ఉన్నా మా పాలక వర్గాల్లో అందరూ బాగు, అందరు కొత్తగా ఉన్నాము. ఇప్పటి వరకు పాత వర్గాలు ఇవ్వలేరు, అందరు కొత్తగా ఉన్నాం మరి అందరు. కాబట్టి అందరం ఏదున్నా మీ ప్రజల సమస్యల్ని ప్రజలు మాతోనే షేర్ చేసుకుంటే దాన్ని అందరి ముందు మేము పని చేయగలుగుతాం. కాబట్టి అందరికీ నేను చేసే పని అందరు మీ సేవకుండగా ఉంటాను. కాబట్టి ఏ విధంగా భావించకండి. ఇంతకు నా చిన్న విషయం.
ఆ ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతో ఈ తాండా దినదినాభివృద్ధి చెంది అందరు కూడా యువకులు, మరి ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా రేపు ఉద్యోగాలు వచ్చే విధంగా మన పిల్లల్ని మంచి మంచి బాటలో నడిపించుకునే విధంగా మీరు ప్రయత్నం చేయాలని మరొకసారి
సర్పంచ్ ఏమో సర్పంచ్ సీట్లో కూర్చుంటున్నాడు మామా, చూడండి సర్పంచ్ సీట్లో కూర్చుంటుండు
తమ్మ అడ్డమాతో వీడియో అబ్బేస్.
మామ. మా సర్పంచ్ ఇప్పటి నుంచి గ్రామానికి ఏదైనా అవసరం ఉంటే వెంటనే చేస్తాడని నేను కోరుకుంటున్నా అన్న. మా మా ఆడియన్స్కి చెప్పు, ఏ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా
యూట్యూబర్ యూట్యూబర్ నవీన్ యూట్యూబర్.
ఏ ప్రాబ్లం ఉన్నా సమస్య తిరస్కరిస్తున్నా చూడండి, అన్ని ప్రజల సహకారంతో ఏ పని ఉన్నా తొందరగా పరిష్కరిస్తాను.
వన్ టూ డేస్లో కంప్లీట్ చేస్తాడు చూడు, సరేనా? ఎలక్షన్ అయింది మా దగ్గర, హై మెజారిటీ వచ్చింది వన్ ట్వంటీ.
మరి అందరు యువకులే ఉన్నారు, నేను కూడా యువకునే. అందరు ఏ పని ఉన్నా తొందరగా చేయగలుగుతాను.
అందరు మాత్రం వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి కొంచెము. మా ఫైనల్ అయితే మొత్తం అయిపోయింది. వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇక్కడ నుంచి ఈ బ్లాగ్ ఎండ్ చేస్తున్నా.